హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? మేము మాత్రం చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటాను. ఇవి వచ్చేసి నైట్ తోమిన అంట్లన్నీ ముందుగా నీట్గా సర్దేసుకున్నానండి. ఇవాళ వచ్చేసి మిట్టుకి స్కూల్ లేదు, ఇవాళ పేరెంట్స్ టీచర్ మీటింగ్ ఉందంట. సో స్కూల్ లేదు కాబట్టి కొంచెం లేట్గానే లేసాము, 7 అవుతుంది. సో ఇవాళ friday కాబట్టి ఫస్ట్ వెళ్ళేసి కింద అంతా క్లీన్గా వాష్ చేసుకొని వచ్చేసానండి. ఎంత చిమ్మేసుకొని వచ్చి ముగ్గు అనేది పెట్టుకొని పైకి వచ్చాను. ఇక్కడ వచ్చేసి నేను కుక్కర్లో పొటాటో తీసుకొని వాటర్ వేసేసి కొద్దిగా సాల్ట్ వేసి ఒక విజిల్కి అనేది పెడుతున్నాను. దోశ బ్యాటర్ అనేది ఉంది కాబట్టి 2-3 డేస్ టెన్షన్ ఉండదు టిఫిన్లకు వచ్చేసి. సో అదే నేను పొటాటో పెట్టేసి హాల్లో ఉన్న బెడ్ సదిరేసుకొని, ఈ టబ్ చైర్లో మాత్రం డైలీ చెత్త ఉంటుందండి, తినేసి అందులోనే ఎక్కువ స్టోర్ అవుతుంది వీళ్ళు కూర్చొని వేసుడు. సో లోపల నుంచి మొత్తం నీట్గా ఇల్లంతా సదురుకుంటూ వస్తున్నాను. అండ్ నేను సదురుతుంటే నాతో పాటు పిల్లలు కూడా మళ్ళీ అదే చేస్తున్నారు. సో లేవగానే ఏమన్నా పిల్లలకు చెప్పాను అనుకోండి తొందరగా వినరు వాళ్ళు, లేజినెస్తో ఉంటారు. సో అందుకే నేను కాసేపు వాళ్ళు ఫ్రీ అయ్యేంత వరకు వదిలేస్తాను, అదే చేస్తున్నాను. వాళ్ళు ఆడుకున్న తర్వాత బ్రష్ అనేది ఏమంటాను. సో ఫస్ట్ అలా చేస్తాను వాళ్ళ డే అనేది స్టార్ట్. లేకపోతే స్టార్టింగ్ స్టార్టింగ్ ఏడుస్తారు, వినరు చెప్పగానే. సో వాళ్ళని ఆడుకునే లోపల నేను ఇల్లంతా క్లీన్ చేసేసి మాపేసేసుకున్నాను. మాపేసేసి పిల్లలకు హాట్ వాటర్ కూడా పెట్టానండి. ఇక్కడ వచ్చేసి హాట్ వాటర్ కాగే లోపల వాళ్ళని బ్రష్ చేయించేసి స్నానాలు చేపిస్తే అయిపోతుంది. నేను మళ్ళీ బయట వాకిలి అంతా కడిగేసేసానండి. మళ్ళీ బట్టలు ముందుగా నానబెట్టేసుకుంటున్నాను. ఎందుకొచ్చి ఇప్పుడు వర్షాకాలం కదా, మళ్ళీ బట్టలు అనేవి తొందరగా నానవు, ఎర్లీగానే ఉతికేస్తానండి నేను. వచ్చే విలువ అనేది తెలియదు. సో ఆ రోజు రియలైజ్ అయ్యాను నేను, అది ఎంత బాధాకరమో. చచ్చి బ్రతకడమే అండి ఆడవాళ్ళకు, అది పునర్జన్మ అంటారు కదా, ఆ డెలివరీ మాత్రం పునర్జన్మనే మనకు. సో నేను అలా డెలివరీ అయిపోయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్కే నార్మల్ వార్డ్కి షిఫ్ట్ చేశారు. మిట్ వచ్చేసి బాగానే ఉన్నాడు, బట్ నాకే ఫిట్స్ అనేది ఎఫెక్ట్ అయ్యాయండి. మొత్తం చల్లగా షవరింగ్తోని బాడీ అంతా షవర్ అయిపోతుంది. సో అప్పుడు డాక్టర్ వచ్చేసి 1 అవర్ ట్రై చేసింది, బట్ షవరింగ్ ఆగకపోయేసరికి తను అన్నది వేరే హాస్పిటల్కి తీసుకెళ్ళండి ఎమర్జెన్సీకి, ఇక్కడ వచ్చేసి ఎక్విప్మెంట్స్ కూడా లేవు, ఆమె ఎందుకు అలా అవుతుందో అని ఉండే. సో మా అక్క మా వారే ఉండే అప్పుడు నా వెంబడి. సో చాలా రిక్వెస్ట్ చేసింది డాక్టర్ని మా అక్క. సో అలా నన్ను ఇంకా అక్కడే ఉంచి డాక్టర్ మాత్రం ఒక మదర్ లాగా చాలా హెల్ప్ చేసిందండి. మళ్ళీ తను వెళ్ళి ఇంట్లో నుంచి వాళ్ళ ఇంట్లో నుంచి బెడ్షీట్స్ తెచ్చి కవర్ చేసి మళ్ళీ మాకు ఏమంటారు హీటింగ్ ఎక్కువ పెట్టింది నాకు. మొత్తం రూమ్ అంతా టెంపరేచర్ ఉండేటట్టు చూసుకుంది. అలా చాలా చేసిన తర్వాత నార్మల్ మార్నింగ్ 4 or 5 టైంకి అప్పుడు కొద్దిగా బెటర్గా తగ్గిపోయింది. మొత్తం వామిటింగ్స్ చేసుకోవడం, షివరింగ్ అవ్వడం ఇదే అయిపోయింది నైట్ అంతా నాకు.
సో మా వాళ్ళైతే బాగా టెన్షన్ పడ్డారు. మా అక్క అయితే బాగా ఏడ్చేసింది కూడా అండి. సో ఆ సిచ్యువేషన్ అనేది చాలా క్రిటికల్గా ఉండే. నేను అనుకున్నాను అసలు బ్రతుకుతానని కూడా అనుకోలేదు, అంత ఘోరంగా ఉండే అప్పుడు సిచ్యువేషన్ మాత్రం. అలా అయిపోయింది నా డెలివరీ. అంటే ఇది ఎందుకు అయిందో కూడా చెప్తానండి. మనము ఆ మూమెంట్ అనేది మనకు తెలియదు, ఏదో ఉరుకులాటకు చేస్తాం, కానీ ఆ సిచ్యువేషన్లో మాత్రం మనం చల్లగా ఎక్కువగా చేయకూడదు. నేను ఇంకొకటి వాటర్ మిలన్స్ చెప్పాను కదా, కర్డ్ నాకు తినబుద్ధి కాక నేను ఎక్కువ పెరుగుతోనే తిన్నాను అండ్ వాటర్ మిలన్స్ బాగా తిన్నాను. చల్లగా పని చేయడం, పని చేస్తాము బట్ నేను ఆ రోజు కూడా పని చేసేసే వచ్చాను. సో ఆ చల్లదనానికి ఎక్కువగా ఆ వాటర్ అనేది ఇంకిపోయి బాడీలో అలా అయ్యిండొచ్చు అని డాక్టర్ కూడా అదే అంది. ఎక్కువ వాటర్లో ఉండడం వల్ల ఇట్లా ఇంపాక్ట్ అనేది అవుతుందండి. సో మనం అప్పుడు చెయ్యడం కాదు, మనకు ఎవరైనా పెద్దవాళ్ళు వెంబడి ఉండి చెప్తే మాత్రం తప్పకుండా వినాలండి ఆ సిచ్యువేషన్లో. సో నాకు ఆ ఆప్షన్ రాలేదు కాబట్టి నేను అలా అయిపోయింది. కానీ నాలాగా ఎవరు కావద్దని ఈ వీడియోలో నేను షేర్ చేస్తున్నాను మీతోని. నేను పడ్డ కష్టం అంతా ఇంత కాదు. ఆ మూమెంట్ అనేది నేను ఇప్పటికీ తలుచుకున్నా నాకు చాలా బాధ అనిపిస్తుంది. సో నాకు మా పెద్ద బాబు పుట్టినప్పుడైతే మరో జన్మ ఎత్తినట్టే నేను అంత బాధపడ్డాను నేనైతే ఆ విషయంలో. సో అలా అయిపోయాక మళ్ళీ మేము వన్ డేకి నన్ను డిశ్చార్జ్ చేసేసింది. ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసాక మళ్ళీ సేమ్ ఇంట్లో 11 డేస్ది అది ఫార్మాలిటీస్ అన్నీ అయిపోయాయి. 21 డేస్ది మాత్రం నార్మల్గా చేసి పంపించే వెళ్ళిపోయాం, అయిపోయింది అక్కడికి. 3 మంత్స్కి వచ్చేసి మళ్ళీ మిట్టుకు తొట్టెల ఫంక్షన్ అనేది మంచిగానే చేసుకున్నాము. దాని తర్వాత వచ్చేసి ఇక ఫ్యామిలీగా మామూలుగా ఇక అన్నది 3 మంత్స్ అయిపోయింది కూడా. నేను మళ్ళీ ఆఫీస్కి వెళ్ళాలి. అదే ఆఫీస్ టైంలో నేను చెప్పాను కదా నాకు టైఫాయిడ్ వచ్చేసింది. నాకు 3 మంత్స్ చాలా సివియర్గా ఉండే అండి. నాకు ఎంత అంటే బాబు 2 మంత్స్ ఉన్నాడు, జస్ట్ 2 క్రాస్ అయ్యి థర్డ్ పడిందో లేదో నేను ఆ రోజు మా మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిన ఫంక్షన్ ఉండే అని. సో అక్కడికి వెళ్ళిన ఆ రోజు ఫంక్షన్కి అటెండ్ అయినా బాగానే ఉన్నానండి. మళ్ళీ నేను ఆఫ్టర్నూన్ నుంచి నాకు తెలియకుండానే బాడీ అంతా షివరింగ్ అయ్యి ఫుల్ ఫీవర్ వచ్చేసింది. అలా ఫీవర్ వచ్చేసి నేను ఇంకా ఎమర్జెన్సీగా మళ్ళీ డాక్టర్ని తీసుకురావడము, ఆయన వచ్చి టైఫాయిడ్ ఎఫెక్ట్ అయింది, బ్లడ్ అన్ని టెస్టులు చేసేసి టైఫాయిడ్ వచ్చింది, బాబుకి ఫీడింగ్ ఇవ్వద్దు అండ్ రెస్ట్ తీసుకోవాలి, నాన్ వెజ్ ఏం తీసుకోవద్దు, ఇవన్నీ ప్రికాషన్స్ బాగా తీసుకోవాలి, లేకపోతే జాండీస్ అటాక్ అవుతుంది అది ఇది అని తను కూడా చెప్పాడు. అప్పుడు ఇంకా నేను బాలంతా అంటారు కదా, పచ్చిగా ఉంటుంది బాడీ, సో జాగ్రత్తగా ఉండాలి అని చెప్పినుండే. సో అలానే నేను ఆ రోజు మొత్తం 2 డేస్ పట్టింది అక్కడ కూడా. మళ్ళీ మా వారిని మా మామయ్య వాళ్ళు అక్కడికే పిలిచారు, మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పిలిచి అక్కడనే చెకప్ అనేది చేయించారు. సో అలా అయిపోయాక డే అండ్ నైట్ మాత్రం మా మామయ్య వాళ్ళ వైఫ్ చాలా బాగా చూసుకుందండి. డే అండ్ నైట్ బాబుకి స్పూన్తోని పాలు అనేది ఫీడింగ్ చేయాలి కదా, తను అయితే చాలా కంగారు పడిపోయింది పాపం. నేను వాళ్ళ ఇంటికి వెళ్ళినందుకు అలా సడన్గా అవ్వడము, వాళ్ళు డిసప్పాయింట్ అవ్వడం అలా అయిపోయింది నాకు. సో దాని తర్వాత నేను మళ్ళీ నా బాడీ కూడా అంత యాక్టివ్గా లేదు.
నేను ఏది చేయాలన్నా కూడా. మళ్ళీ నేను జాబ్కి వెళ్ళాలి, ఆఫీస్ నుంచి కంటిన్యూస్గా కాల్స్ వస్తున్నాయి. సో నేను నా సిచ్యువేషన్ని బట్టి నేను మెటర్నిటీ లీవ్స్ తర్వాత మనం వచ్చేసి 1 మంత్ నోటీస్ పీరియడ్ అనేది చేసిన తర్వాత రిజిగ్నేషన్ అనేది చేసుకోవచ్చండి. బట్ నేను వచ్చేసి నోటీస్ పీరియడ్ అనేది చేయలేను ఆ పొజిషన్లో. అండ్ బాబుని చూసుకోవడానికి మెయిన్ ఎవ్వరు లేరు, నాకు కూడా వదిలిపెట్టి వెళ్ళాలన్న థాట్ కూడా లేకుండే. సో అలా నేను మా వారు అన్నారు ఇంకా జాబ్ రిజిగ్నేషన్ అనేది చేసేసాయి, పాప కంటే ఎక్కువ కాదు కదా అంటే. సో అప్పుడు డిసైడ్ అయిపోయి మళ్ళీ మేము వచ్చేసి హాస్పిటల్కి సారీ ఆఫీస్కి వెళ్ళిపోయాము. ఆఫీస్కి వెళ్ళిపోయి బాబుని చిన్నగా ఉన్నాడండి అప్పుడు మా అక్క దగ్గర వదిలేసి, ఆ 3 మంత్స్ బేబీని అక్కడ వదిలేసి ఆఫీస్కి వెళ్ళాను. అప్పుడు ఏడుస్తున్నాడు, ఎందుకంటే ఆఫీస్కి ఎత్తుకెళ్తే ఆ వెదర్ కూల్నెస్ మళ్ళీ అక్కడ అలౌ చేయరు కదండి. సో వెళ్ళేసి అక్కడ 2 అవర్స్ పట్టింది. బట్ నేను చెప్పిన సిచ్యువేషన్కి మా టీమ్ లీడర్ చాలా హెల్ప్ చేశాడు. సో ఆయన అన్నాడు, సరే నేను ఇస్తాను, స్పాట్ మాట్లాడతాను మేనేజర్తో అని చెప్పి మాట్లాడేసి నాకు ఇమీడియట్గా ఇచ్చారు. ఆ మంత్ పేమెంట్ కూడా ఇచ్చారండి నాకు. సో నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. నేను 3.5 ఇయర్స్ అందులో వర్క్ చేశాను. బట్ నాకు ఉన్న మంచితనం, సో నా రిలీవింగ్ అనేది తొందరగా యాక్సెప్ట్ అయిపోవడం. తర్వాత నేను వచ్చేసి ఇంకా నేను జాబ్ మానేసి ఇంట్లోకి వచ్చినాక, బట్ ఇక్కడ మాత్రం మాట్లాడుకోవాల్సింది ఫ్రెండ్స్ అండి. నా కొలీగ్స్ చాలా అంటే చాలా హెల్ప్ చేశారు. నాకు పెళ్ళిలో కూడా చాలా ఇబ్బంది అయింది. నా పెళ్ళిది కూడా నేను మీకు నెక్స్ట్ బ్లాగ్స్లో షేర్ చేస్తాను తప్పకుండా. నా పెళ్ళిలో ఫైనాన్షియల్ ప్రాబ్లం అయితే చాలా అయింది. నాకు హెల్ప్ చుట్టూ మొత్తం నా రిలేటివ్స్ ఉన్నారు కానీ బట్ ఆ పొజిషన్లో మాత్రం నన్ను ఎవ్వరు హెల్ప్ చేయలేరు. నేను చాలామందికి హెల్ప్ చేశాను, అప్పుడు మాత్రం నాకు ఎవరు హెల్ప్ చేయలేరండి. అది కూడా చెప్తాను నేను ఎలా ఎందుకు అయింది అనేది. సో ఇక్కడ వచ్చేసి నేను రిలీవింగ్ తీసుకొని మళ్ళీ రిటర్న్ ఇంటికి అయిపోయాము. బాబుని తీసుకొని ఇంటికి వచ్చేసాక ఇక నార్మల్గా నాకు ఇంట్లో నార్మల్ డే రొటీన్ పాపని చూసుకోవడం ఇలా అయిపోయింది. 6 మంత్స్ బాబు జస్ట్ 5 కంప్లీట్ అయ్యి 6 పడిందండి అంతే. అప్పుడు ఇక మేము ఇంట్లో నుంచి సపరేట్ అవ్వాల్సి వచ్చింది ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల. సో ఇక అప్పుడు సపరేట్ అయినప్పుడు మా దగ్గర అయితే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్ చాలా ఉండే. మేము అసలు రికవర్ అవుతాము అనే ఇది కూడా లేకుండే, దేవుడి మీద భారం వేసి అయితే రిస్క్ తీసుకున్నాము. సో అప్పుడు సపరేట్ అయినప్పుడు ఫైనాన్షియల్గా చాలా ఇదిగా ఉండే అండి. అప్పుడు మాకు ఫస్ట్ గ్యాస్ కూడా లేకుండే. 2 డేస్ మాత్రం మేము రైస్ కుక్కర్లో రైస్ వండేసి మామిడికాయ పచ్చడి వేసుకొని తిన్నామండి. నాకు ఆ ఇన్సిడెంట్ అయితే నా లైఫ్లో ఎప్పటికీ నేను మర్చిపోలేను, అంత ఏడ్చాను నేను ఆ రోజు కూడా. సో అలాంటి లైఫ్ స్టేజ్ నుంచి స్టార్ట్ అయ్యాం మేము. దాని తర్వాత వచ్చేసి మా వారిగా ఈ ఇట్లా లోన్స్ తీసుకోవడం అలా ఇలా చేసి కొంచెం కొంచెం ఇంప్రూవ్ అవ్వడంకి వచ్చినాము. మాకు వచ్చేసి 3 పోర్షన్స్ ఉండే. ఫస్ట్ బ్యాక్ 2 పోర్షన్స్ వచ్చేసి మేము యూజ్ చేసుకోవడానికి పెట్టుకున్నాం. ఫ్రంట్ పోర్షన్ వచ్చేసి రోడ్డుకు ఉండే అండి. సో అందులో ఏది పెట్టినా నడుస్తుందా అని ఒక థాట్ కొద్దీ నాకు ఇంట్రెస్ట్ ఉండే. మా వారు వచ్చేసి జాబ్కి వెళ్ళిపోతుండే, బాబు ఒక్కడే. సో నేను ఏదైనా బయటికి అయితే వెళ్ళి చేయలేను ఆ పొజిషన్లో, నాకు బాబు చూసుకోవడానికి కూడా ఎవ్వరు లేరు. సో నేను అన్నీ అలా అడిగితే మా హస్బెండ్ కూడా ఓకే అన్నారు.
సో అక్కడ ఏరియాలో లేనిది ఏంటి అని చూస్తే మాత్రం జిరాక్స్ షాప్ ఒక్కటే ఉండండి. సో అప్పుడు ఇక జిరాక్స్ షాప్ అనేది స్టార్ట్ చేసాము. షాప్లో ఓన్లీ జిరాక్స్ ఒక్క చిన్న మిషన్, అది 13,000 ఏమో అప్పుడు పెట్టి తీసుకున్నాము. దాంతోనే మేము స్టార్ట్ చేసామండి షాప్ అనేది. ఫస్ట్ 2 డేస్ మాత్రం ఈవెన్ 1 రూపీ కూడా గిరాకీ కాలేదు. అలానే వెయిట్ చేస్తూ పొద్దస్తమానం అలానే కూర్చోవడం, అంటే గ్రిల్ లాగా పెట్టేసాం మేము షాపు, షట్టర్ లాగా పెట్టలేదు. సో నేను అది లాక్ వేసేసుకొని ఎవరైనా గిరాకీ వస్తే ఇంటి లోపల నుంచి వచ్చి ఇచ్చుకునేటట్టు పెట్టుకున్నానండి ఆప్షన్. ఎందుకంటే బాబు చిన్నగా ఉన్నాడు కదా, రోడ్డు మీదకి వెళ్ళిపోతాడు అని ఒక కాన్సెప్ట్ కొద్దీ. సో అలా నేను స్టార్ట్ చేసిన బిజినెస్ వచ్చేసి నాకు టైం పట్టింది, చాలా టైం పట్టింది. నాకు దగ్గర దగ్గర 4-5 మంత్స్కి అప్పుడు కొంచెం కొంచెం ఇంప్రూవ్మెంట్ అనేది ఉండే అండి. ఫస్ట్ 1 మంత్ అయితే ఏమీ రాలేదు, జస్ట్ ఒక 10-50 రూపీస్ వచ్చి ఉండొచ్చు నాకు తెలిసి మా అంటే అంతే. ఎందుకంటే 50 పైసా జిరాక్స్ కాపీ అని పెట్టాం కదా. సో ఫస్ట్ అనేది మనం కస్టమర్స్ని అట్రాక్ట్ చేసుకోవడానికి స్టార్టింగ్ వాళ్ళు దేనికైతే మనం తక్కువ అనేది పెడితేనే వాళ్ళు ఇంటరాక్ట్ అవుతారు కాబట్టి, సో అదే పాలసీలో మేము కూడా స్టార్ట్ చేసాము. సో అలా స్టార్ట్ చేసిన బిజినెస్ 5 మంత్స్ తర్వాత మాత్రం చాలా పికప్ అయ్యిందండి. అందులోనే వచ్చేసి నేను స్టేషనరీకి సంబంధించినవి అన్నీ పెట్టాను. మళ్ళీ నేను వచ్చేసి బ్లౌజెస్ అయితే ఎవరివి తీసుకొని కుట్టపోతుండే, కాకపోతే ఫాల్ పీకో చేస్తుండే అండి. అది చేయడం, బాబుని చూసుకోవడము, అలా నేను స్టార్ట్ చేసేసాను. మళ్ళీ అందులోనే వచ్చేసి నేను ఇంటర్నెట్ పెట్టానండి. ఇంటర్నెట్ పెట్టినాక అప్పుడు నాకు అక్కడ 3 స్కూల్స్ ఉన్నాయి సరౌండింగ్స్లో. సో నేను నాదొక్కటే షాప్ అవ్వడం వల్ల నాకు అప్పుడు గిరాకీ అనేది చాలా సెట్ అయింది. గిరాకీ సెట్ అయిన మూమెంట్లోనే వచ్చేసి నాకు అక్కడ వచ్చేసి నాకు ఇన్స్టిట్యూట్లో మగ్గం వర్క్ నేర్పిస్తున్నారు ఫ్రీగా అని అంటే, అప్పుడు నేను మళ్ళీ బాబుని వేసుకొని, జస్ట్ మిట్టు 1.5 ఇయరే ఉన్నాడండి. అప్పుడు నేను 1.5 ఇయర్ బాబుని తీసుకొని ఎంత రిస్క్ అయినా సరే, ఆ మధ్యాహ్నం ఎలాగో గిరాకు ఉండదు, 11 to 3 కదా నేర్చుకోవడము. సో అలా అని నేను ఫస్ట్ బాబుని తీసుకొని వెళ్ళాను. తను మళ్ళీ వద్దన్నారు ఆ మేడం వచ్చేసి, బాబుని తీసుకొస్తే ఇక్కడ ఏమైనా నీడిల్స్కి అవి గుచ్చుకుంటాయి, మళ్ళీ అవి ఏమైనా చదురుతూ ఉంటారు పిల్లలు వచ్చేసి, రిస్క్ అవుతుంది, పిల్లలున్న వాళ్ళు వద్దమ్మా అని అన్నారు. మళ్ళీ తర్వాత వచ్చేసి నేను మా మామయ్య వాళ్ళ ఇంట్లో ఫస్ట్ డే వదిలి వెళ్తే బాగా ఏడ్చాడండి. ఇక ఏడ్చేస్తే మా మామయ్య కూడా కోప్పడ్డాడు, ఇప్పుడు అవసరమా నీకు నేర్చుకోవడము, బాబుని వదిలిపెట్టి అది ఇది అని అంటే, నాకున్న ఇంట్రెస్ట్ కొద్దీ నేను ఏదైనా నేర్చుకోవాలంటే కన్ఫామ్గా అది చేసేస్తాను. సో నేను మళ్ళీ మేడంని వెళ్ళి రిక్వెస్ట్ చేశాను, ఇలా ఎవ్వరు లేరు, అయినా బాబుని ఇంట్లో వదిలిపెడితే ఏడుస్తున్నాడు మేడం, నేను ఉండలేకపోతున్నాను అని రిక్వెస్ట్ చేస్తే మేడం కూడా సరే ఓకే మరి చూసుకుంటూ చేసుకోవాలి, మళ్ళీ ఏమన్నా అయితే మరి ఇది కావద్దు అని చెప్పి చెప్పింది. సరే అని అట్లా మేడంతో కన్విన్స్ చేసుకొని నేను బాబుని తీసుకుంటూనే వెళ్ళి అలా 3 మంత్స్ ఆ కోర్స్ అనేది కంప్లీట్ చేశానండి. మళ్ళీ తర్వాత మధ్యలో వచ్చేసి కిషన్ రెడ్డి సార్ వచ్చారు అప్పుడు మా ఇన్స్టిట్యూట్కి. అది వచ్చేసి కిషన్ రెడ్డి సార్దే అండి, ఆయన పర్సనల్గా పెట్టాడు ఆ ఏరియాలో, అంబర్పేట ఏరియా కాబట్టి. సో అందులోనే వచ్చేసి మాకు టైలరింగ్ది కూడా ఫ్రీగా ఇస్తున్నారు. ఆల్రెడీ నేను